కొత్త సంవత్సరం నాడు ఎవరికైనా రాజకీయంగా ఉండే వాళ్ళకి స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలంటుంది. మనలాంటి సామాన్యులు కూడా ఏదైనా పాజిటివిటీ కోరుకుంటారు. అయితే ఏపీలో జగన్మోహన్ రెడ్డికి రాను రాను రోజు రోజుకి రోజులు గడిచే కొద్దీ రాజకీయ శత్రువులు విపరీతంగా పెరిగిపోతున్నారు. కొత్త సంవత్సరం మొదటి రోజు పెన్షన్ల విషయంలో పెంపు చేస్తూ వాటిని పంపిణీ చేస్తూ 8 రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ నెలంతా కూడా ప్రజలకు సంబంధించిన కార్యక్రమాల విషయంలో జగన్మోహన్ రెడ్డి బిజీగా తన షెడ్యూల్ని రెడీ చేసుకున్న ఈ టైంలో ఆయనకి కొత్త సంవత్సరం మొదటి రోజే ఒక బిగ్ బ్యాడ్ న్యూస్ వచ్చింది. అదేంటంటే తన సొంత చెల్లెలు షర్మిల ఏపీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టడం ఖరారైపోయింది. అఫీషియల్గా అనౌన్స్మెంట్ రాబోతోంది. 3వ తారీఖే అనౌన్స్మెంట్ రాబోతోంది. షర్మిల ఏపీ కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు చేపట్టబోతోంది. ఇది డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డికి నెగిటివిటీ పాయింట్ అవుతుంది, పాజిటివ్ ఏమాత్రం కాదు, బ్యాడ్ న్యూస్ అవుతుంది. ఎందుకంటే ఏపీలో ఒకప్పటి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మొత్తం కూడా ఈరోజు వైసీపీ పార్టీలోకి వచ్చేసింది. వైసీపీ పార్టీని ప్రత్యామ్నాయంగా తీసుకుంది. ఎప్పుడైతే ఒక పక్క ఆంధ్ర తెలంగాణను విడదీసిందో అప్పట్లో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం సోనియా గాంధీ ఆధ్వర్యంలో, అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చనిపోయినటువంటి పరిస్థితి. అట్లా ఆ పరిస్థితితో పాటుగా ఆ కేడర్ అంతా ఎటు వెళ్ళాలని చూస్తున్న టైంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టడంతో ఆ కేడర్ మొత్తం జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడింది. వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు వచ్చాడు, ఇన్నాళ్ళు కాంగ్రెస్తో ఉన్నాం, ఇప్పుడు రాజశేఖర రెడ్డి కుటుంబానికి నిలుద్దాం అనేటువంటి ఫీలింగ్తో వచ్చారు. అయితే ఈ రోజు ఉన్నటువంటి యాంటీ ఇంక్యూమెన్సీ, ప్రభుత్వం మీద 5 ఏళ్లుగా ఉన్నటువంటి వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి మీద 10 ఏళ్లుగా ఎంతో కొంత ఉన్నటువంటి వ్యతిరేకత అంతా కూడా ఈ రోజు అది వైఎస్ షర్మిలకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. వెంటనే వెళ్తుందా, గత రానున్న 5 ఏళ్ల తర్వాత వెళ్తుందా, ఎలక్షన్ ముందు గట్టిగా పనిచేస్తే 2 నెలల్లోనే వెళ్తుందా, 100 రోజులు ఎలక్షన్ ఉన్నాయి మనకి ఆంధ్రప్రదేశ్లో, ఇంకా ఈ గ్యాప్లోనే వెళ్ళిపోతుందనేది తెలియదు. కానీ షర్మిల ఖచ్చితంగా వైసీపీ ఓటు బ్యాంక్కి గండి పడేటువంటి పరిస్థితులు ఉన్నాయని, షర్మిల కనుక కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఇది జగన్కి డెఫినెట్గా కొత్త సంవత్సరంలో, కొత్త సంవత్సరం 2-3 రోజుల్లోనే ఆమె కనుక ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పదవి చేపడితే మాత్రం జగన్కి డెఫినెట్లీ బ్యాడ్ న్యూస్ అంటున్నారు.